Hyderabad కూకట్పల్లిలో నకిలీ డాక్టర్ నిర్వాకం బయటపడింది. విక్రాంత్ రెడ్డి అనే వ్యక్తి డాక్టర్ పేరుతో చలామణి అవుతూ అమ్మాయిలకు వలపు వల వేస్తున్నాడు. అమ్మాయిల్ని ట్రాక్ లో పెట్టి వారి నుంచి భారీగా సొమ్ము దండుకుంటున్నాడు. అవసరం లేకపోయినా బౌన్సర్లని కాపలా పెట్టుకుంటూ నకిలీ డాక్టర్గా చలామణి అవుతున్నాడు. దీంతో బాధితుల ఫిర్యాదుతో కేపీహెచ్పీ పోలీసులు విక్రాంత్ రెడ్డిని అరెస్ట్ చేశారు. అటు విక్రాంత్ రెడ్డిపై ఏపీలో కూడా పలు కేసులు నమోదైనట్టు తెలుస్తోంది. మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి కిరణ్ అందిస్తారు. కిరణ్.
లక్ష్మి, ఏపీకి సంబంధించిన ప్రముఖ అధికార పార్టీకి సంబంధించిన నాయకుల బంధువుని తానంటూ కూడా హైదరాబాద్ లో మోసాలకు పాల్పడుతున్న ఒక ఫేక్ డాక్టర్ ని కూకట్పల్లి పోలీసులు అదుపులోకి తీసుకోవడం జరిగింది. ఇక ముఖ్యంగా అమాయకులకి వలపు వల వేసి వారి వద్ద నుంచి కూడా అందిన కాడికి దండుకున్నట్లుగా తెలుస్తుంది. తాజాగా ఎమ్మెల్యేకి సంబంధించిన కూతురునితో ప్రేమ సాగిస్తూ ఇతడి మీద అనుమానం రావడంతో పూర్తిగా బ్యాక్గ్రౌండ్ వెరిఫై చేయడంతో కూడా ఇతడు ఫేక్ డాక్టర్ గా చలామణి అవుతూ ఏపీకి సంబంధించిన ప్రముఖ పొలిటిక్స్ సంబంధించిన బంధువునట్టు చలామణి అవుతూ కూడా చాలా మంది యువతి యువకులను మోసం చేసినట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి కూడా విక్రాంత్ రెడ్డికి సంబంధించి గతంలో ఇటు ఏపీతో పాటు హైదరాబాద్ లో కూడా పలు కేసులు ఉన్నట్లుగా కూకట్పల్లి పోలీసులు చెప్తున్నారు. ప్రస్తుతానికి అయితే ఇతని మీద 16కు పైగా చీటింగ్ కేసులు ఉన్నాయి. అదేవిధంగా పలువురు యువతులను ప్రేమించి ప్రేమతో వారికి వలపు వల వేసి ఆ తర్వాత వారిని మోసం చేసినట్లుగా తెలుసు. తాజాగా ఒక బాధితురాలు ఇచ్చిన ఫిర్యాదు మేరకు కూడా ఈ విక్రాంత్ రెడ్డి బండారం బయటపడినట్టు తెలుస్తుంది. ప్రస్తుతానికైతే ఇతడికి సంబంధించి ఇతడు ఏపీకి సంబంధించిన ప్రాంతానికి సంబంధించిన వ్యక్తిగా పోలీసులు చెప్తున్నారు. ఇతడి బ్యాక్గ్రౌండ్ ఏంటి అనే వివరాలు కూడా పూర్తిగా సేకరణ. తాజాగా పోలీసులు అతన్ని అదుపులో తీసుకునే ప్రయత్నం చేసిన సందర్భంలో కూడా బాడీ గార్డులతో ఇటు హైదరాబాద్ పోలీసులకు సంబంధించి వారిని అడ్డుకునే ప్రయత్నం చేశాడు. కానీ విలాసవంతమైన జీవితాన్ని గడిపేందుకు తను ఒక ప్రముఖ నాయకుడికి సంబంధించిన బంధువుని అంటుకుంటూ చలమణి అవుతూ ఆ యువతి యువకులను మోసం చేసినట్టుగా పోలీసులు చెప్తే దీనికి సంబంధించి మరికొద్ది సేపట్లో బాలనగర్ డీసీపీ పూర్తి వివరాలను వెల్లడించబోతున్నారు. ధనలక్ష్మి.
Okay, thank you Kiran.